ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ఓం నమః శివాయ శివాయ గురువే నమః, దుమ్ దుర్గాయ నమః, త్రాం దత్తాత్రేయాయ నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక, ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార చక్రవశాత్తు మీకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి. గోచార చక్రంలో ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ధనుస్సు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ఇదంతా కూడా గ్రహ యుద్ధంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా డిసెంబర్ నెలలో మనకి ఏడు ఎనిమిది తారీఖు రోజున మనకి అంగారకుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనుసు రాశిలో ప్రవేశం చేయడం ప్రధానంగా, మరియు అంగారకుడు రవి భగవానుడంతా కూడా ఈ యొక్క డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రోజున మనకంతా కూడా అంగారకుడు ధనుసు రాశిలో ప్రవేశం చేయడం, మరియు రవి భగవానుడు కూడా ఆ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రవేశం చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు, రవి, తర్వాత శుక్రుడు, బుధుడు అంతా కూడా డిసెంబర్ నెలలోనే ఈ యొక్క కలయికతోటి యుతితోటి అంతా కూడా సంభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి, స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ బృహస్పతి యొక్క శుభదృష్టి అంతా కూడా స్వరాశి అయిన ధనుసు రాశి మీద పడడం వల్ల సమతపతక దృష్టి అనేది ఉంటుంది. ఐదో తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజున నుంచి ఈ యొక్క అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం, మళ్ళీ జూన్ పద్నాలుగో తారీఖు దాకా అక్కడ స్థిరంగా ఉంటారు. ప్రధానంగా బృహస్పతి యొక్క శుభవీక్షణ అనేది ఉంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క వీడియో అంతా కూడా మొత్తం చూడండి. మీకంతా కూడా ఆకరణ మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక విపరీత ధన ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. విపరీత రాజయోగం కలగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ధనాకర్షణకి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, వివిధ రంగాల్లో వాళ్ళకి ఏ వ్యాపారం రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తద్వారా మీకంతా కూడా పరిష్కారం లభిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది. కావున విశేషంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క నవగ్రహారాధన విశేషంగా ఆచరించాలి. మరియు నవగ్రహాలకి జపాలు దానాలు చేసుకోవడం వల్ల గ్రహశాంతి కలుగుతుంది. మరియు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలు, అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ప్రశాంతమైన జీవితం కలుగుతుంది. కావున అందరికీ విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఎవరైతే విశేషంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనఘాష్టమి అనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది, గురుకటాక్షం లభిస్తుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి కళ్యాణము మరియు విద్య కానీ, ఉద్యోగం కోసమైనా కానీ, వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, గృహయోగం సిద్ధించడం కానీ గురుకటాక్షం వల్ల లభిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా మీకు విశ్లేషణాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా నామస్మరణ మాత్రం చేత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది. కావున విశేషంగా చెప్తున్నాం, మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ఈ జన్మ జాతకంలో ఎటువంటి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది. కావున విశేషంగా అందరికీ కూడా చెప్తున్నాం. ప్రధానంగా గోచార చక్రం అనేది మనకు గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకము ఉంటుంది. మీ జాతకంలో ఉండే గ్రహదోషాలకి పరిష్కారం ఆచరించాలి. మరియు గోచార చక్రంలో ఉండే గ్రహాలకు కూడా వాటి ప్రభావం మన జాతకం మీద లేకుండా వాటికి కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది, గురుకటాక్షం లభిస్తుంది. మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటక రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల భాగంగా గోచార రీత్యా ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా సిద్ధిస్తుందో తెలుసుకుందాం. ప్రధానంగా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ధనుసు రాశిలో. ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశిలో సంభవించడం వల్ల అంగారకుడు, శుక్రుడు మరియు రవి బుధ ఆదిత్య యోగంలో చతుర్గ్రహాలంతా కూడా కలిసి ఉండడం, గ్రహ యుద్ధం అనేది సంభవించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళకి ప్రధానంగా బృహస్పతి అంతా కూడా వ్యయ స్థానంలో సంచారం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా మీకంతా కూడా ధనప్రాప్తి కలుగుతుంది మరియు శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది. డిసెంబర్ పద్దెనిమిది తర్వాత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దివ్యమైన యోగం అంతా కూడా సిద్ధించడానికి అమావాస్య తర్వాత నుంచి మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక అమావాస్య వేళలో విశేషంగా ప్రదోష కాలంలో అంతా కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించాలి. దత్తాత్రేయ స్వామి వారి దేవాలయంలో ఆవునేత దీపారాధన మరియు కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం, కాలభైరవ స్వామి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జన్మ జన్మాంతరమైన సకల దుఃఖాల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. శనగలంతా కూడా నివేదన చేయాలి, బొబ్బర్లు నివేదన చేయాలి. దత్తాత్రేయ స్వామి వారికి, కాలభైరవ స్వామి వారికి కూడా మీరంతా కూడా దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. శనగలు, బొబ్బర్లు మరియు కందులంతా కూడా దానం చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. మాసాంతంలో విశేషమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా లక్ష్మీ కటాక్షం కలిగిన వాడికి ప్రధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు శ్రీసూక్త విధానంగా విశేషమైన ద్రవ్యాలతోటి, తామర పూలతోటి, తేనెతోటి, విశేషమైన ద్రవ్యాలతోటి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అమ్మవారి కటాక్షం వల్ల మీకంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఆక్వారంగ బిజినెస్ వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఈ యొక్క వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక సినీ రంగంలో మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారో మీకంతా కూడా మంచి ఆఫర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. పొలిటికల్ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, మంచి పదవులు కూడా సిద్ధించడానికి, మాసంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. రాజయోగం సిద్ధిస్తుంది. దత్తాత్రేయ కవచాన్ని, దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయండి. మంచి శుభ కార్యక్రమాలంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి, ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.